Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 110. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె శరీరం మీద రక్తపు మరకలు కొట్టిన గాయాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అనిరుద్ కళ్ళు బోదరగా మారిపోయాయి. అతని కళ్ళు తుడుచుకుని ఆమె ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు. ఆమె ముఖం మీద ఉన్న జుట్టుని పక్కకు తోసేశాడు. స్వర పెదవి చిట్లి రక్తం వస్తుంటే ఆమె చెంప మీద చేతి ముద్రలు చూడగానే అతనికి కన్నీళ్లు ఆపుకోలేకపోయాడిక. ఒక్కసారిగా ఆమెను దగ్గరికి లాక్కుని హత్తుకున్నాడు. ఈ సృష్టిలోనే అతనికి అత్యంత విలువైనది ఆమె మాత్రమే. కొద్ది కాలం ఆమె ఎడబాటుని అతను తట్టుకోలేకపోయాడు. అతని కన్నీళ్లు ఆమె శరీరం మీద ప్రవహిస్తున్నాయి. ఆమెను గుండెల్లో పొదువుకుని రోదించసాగాడు. స్వరా, స్వరా అని పిలుస్తూ ఆమెను ఒడిలోకి తీసుకుని మృదువుగా తడుతూ పిలుస్తున్నా ఆమెలో చలనం లేదు. అతడి కన్నీటి ధారకి అడ్డుకట్ట వేసేది ఆమె చిరునవ్వు మాత్రమే. ఏవో అడుగుల శబ్దం వినిపిస్తుంటే తన చొక్కా తీసి ఆమెకి తొడిగాడు. అనిరుద్! ప్రవీణ్ గొంతు వినిపించి కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగి చూశాడు అనిరుద్. అనిరుద్ చేతుల్లో సాలిపోయి వాలిపోయి స్పృహలో లేని స్వర కనిపించగానే ప్రవీణ్ అవాక్కయ్యాడు. అనిరుద్, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని అంటూ అనిరుద్ తల మీద నుండి గడ్డం వరకు గడ్డకట్టిన రక్తపు దారను చూసి కళ్ళు పెద్దవైపోయాయి ప్రవీణ్కి. అనిరుద్ అని దగ్గరకొచ్చి చూడబోతే ప్రవీణ్ త్వరగా కారు తీ అని అంటున్న అనిరుద్ ముఖం మాట మరింత గంభీరంగా కనబడుతున్నాయి ప్రవీణ్కి. ప్రవీణ్ సరే అన్నట్టు తల ఊపి పరుగున కిందకి నడిచాడు. తన శరీరం నిస్సత్తువుగా ఉన్న ఆమె కష్టంగా రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అనిరుద్. మెల్లిగా ఓపిక తెచ్చుకుని ఆమెతో పాటు కిందకి నడిచాడు. అతను బయటికి తీసుకెళ్లేసరికి ప్రవీణ్ కారుతో రెడీగా ఉన్నాడు. స్వరతో పాటు వెనుక కూర్చున్నాడు అనిరుద్. అతని చూపు స్వరని వదల్లేదు, ఎటూ మళ్ళట్లేదు ఆమె నుంచి. అసలు తన స్వరేనా? ముద్ద పసుపులా ఉండే ఆమె మోము ఇప్పుడు రక్తపు ముద్దలా కనబడుతోంది. అనిరుద్ కన్నీళ్లు బలవంతంగా దాచుకుంటూ ఆమెను మరింత గట్టిగా హృదయానికి హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. అతడు కళ్ళు కష్టంగా తెరుస్తున్నా అతని వల్ల కాలేదు. అప్పటికే అతని తలకి అయిన గాయం, అతని శరీరం నుంచి పోయిన రక్తం అతన్ని స్పృహ తప్పేలా చేస్తున్నాయి. మధ్య మధ్యలో ప్రవీణ్ పిలుస్తున్నా వినిపించడం లేదు అనిరుద్కి. ప్రవీణ్కి చాలా భయం వేసింది వాళ్ళిద్దరినీ అలా చూడగానే. త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయాడు.
చెరొక స్ట్రక్చర్ మీద ఇద్దరిని తీసుకుని వెళుతుంటే అది చూసిన ప్రవీణ్ హృదయం ఒక్కసారిగా కదిలిపోయింది. ఏ సంబంధం లేకపోయినా వాళ్ళకి ఏం కాకూడదని మనసారా కోరుకున్నాడు. వాళ్ళ పరిస్థితికి బాధపడ్డాడు ప్రవీణ్. కునాల్ నొప్పిగా ఉంది. భుజం దగ్గర బుల్లెట్ ఇంకా తీయకపోవడంతో పూజ అరుస్తూ ఏడుస్తోంది. కునాల్ కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. పూజ వైపు అసహ్యంగా చూస్తూ అలాగే నిలబడి ఉన్నాడు కునాల్. కునాల్, త్వరగా నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు, లేకపోతే చచ్చిపోతాను అని కట్టేసిన కాళ్ళు చేతులు కదపలేక మెదపలేక పూజ ఏడుస్తూ అడుగుతోంది. ప్రాణమంటే నీది మాత్రమేనా? అతడు సూటిగా చూస్తూ తీక్షణంగా అడిగాడు పూజని. పూజ మాట్లాడలేకపోయింది. ఎంత పొరపాటు చేశాడు తను? ఒక రాంగ్ పర్సన్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలని చూశాడు. పూజ గురించి తెలిసాక అసలు అతను భరించలేకపోతున్నాడు. నువ్వు నన్ను ప్రేమించాను అన్నావు, నీ ప్రేమ ఇదేనా కునాల్? వాళ్ళు ఎవరి కోసమో నన్ను చంపేస్తావా అని గట్టిగా మాట్లాడుతున్న పూజని చూసి, ఛీ ఆపు, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తోంది, ఇంకా నువ్వు మారలేదు చూడు అని చీత్కరించుకుని, వాళ్ళు ఎవరి కోసమో అంటే ఏ తప్పు చేయని వాళ్ళ కోసం, ఎవరికి హాని తలపెట్టని వారు, అందుకే వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపించింది. నిన్ను ప్రేమించాను కదా, ఇలా జరగడానికి ఇందులో నాది కూడా భాగస్వామ్యం ఉందేమో. అప్పటికి స్వర రాను అంది, కానీ నేనే బలవంత పెట్టి ఇద్దరినీ రమ్మని చెప్పాను. నా మూలంగానే అక్కడికి వచ్చి ఇరుక్కుపోయింది అని ఆవేదనగా చెప్పి, సి పూజ, స్వరకి ఏమైనా కావాలి? అనిరుద్ చేతుల నుంచి నిన్ను కాపాడడానికి ఎవరూ ఉండరు అని అన్నాడు అత్యంత ఆవేశంగా. స్వరా స్వరా స్వర, ఏముంది దానిలో అని గట్టిగా అరిచి, అయినా నువ్వేంటి దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, నీతో కూడా అని పూజ అనగానే ఆమె ఏం మాట్లాడుతుందో మాట్లాడబోతుందో అర్థమై ఆమె చెంప చెల్లుమనిపించాడు కునాల్. Mind your tongue! అతని అరుపు ఆ గది అంతా ప్రతిధ్వనించింది. నీ నోటి నుంచి ఇంకొక మాట వస్తే ఇక్కడికిక్కడే ఇప్పుడే పాతి పెట్టేస్తా, వేలు చూపిస్తూ ఆవేశంగా అన్నాడు కునాల్. అతను కొట్టిన దెబ్బకి కళ్ళు బయలు కమ్మాయి పూజకి. ఒకవైపు నొప్పి, మరోవైపు ఓపిక లేకపోవడంతో అలాగే పక్కకు పడింది పూజ. నువ్వు చేస్తావే, ఏమైనా చేస్తావు, స్వర కాదు. సిగ్గుందా నీకు? నాతో ప్రేమ పెళ్ళి అని నాటకాలాడి అనిరుద్ని ఎలా పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు? అప్పటికీ నాతో పడుకున్నావు కూడా. కష్టంగా ఆ మాట అన్నాడు కునాల్. భరించలేనట్టుగా గట్టిగా కళ్ళు మూసుకుంది పూజ. పూజ బుగ్గలు వత్తి పట్టుకుని, ఏంటి వినలేకపోతున్నావా? నీకు మాట్లాడడానికి ఇలా ఉంటే స్వర జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నావు అని కోపమంతా తీర్చుకుంటూ ఆమెకి నొప్పి కలిగించాడు Kunal. Please Kunal, leave me, చచ్చిపోయేలా ఉన్నాను అని పూజ చిన్న గొంతుతో బ్రతిమాలింది.
ఇప్పుడు కూడా నీ ముఖంలో పశ్చాత్తాపం లేదు. నిన్ను నువ్వు కాపాడుకోవాలని ధ్యాస మాత్రమే. ఛీ చావు అంటూ ఆ రూంలో నుంచి బయటకు వెళ్ళిపోయి తలుపు లాక్ చేశాడు కునాల్. పూజ అరుస్తూనే ఉంది ఆ స్టోర్ రూమ్ నుంచి. ఆ అరుపులు ఆ గదిలోనే ఆగిపోయాయి. విషయం తెలుసుకున్న కునాల్ హాస్పిటల్కి బయలుదేరాడు. అఖిల, వివేక్ ఇద్దరు స్వర ఉన్న రూమ్ ముందే వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నారు. అనిరుద్ వాళ్ళందరికీ దూరంగా ఎక్కడో చివరన కుర్చీలో ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. అతని తలకి కట్టు కట్టి ఉంది. అతని చేతికి కూడా మరో కట్టు ఉంది. సర్వం కోల్పోయిన వ్యక్తిలా ఉన్నాడు అతను. ఎటో శూన్యంలోకి చూస్తున్నాడు. ఒకరోజు గడిచిన స్వరకి స్పృహ రాలేదు. అనిరుద్లో చలనం లేదు. ముందు రోజు నుంచి పచ్చి మెతుకు కూడా ముట్టలేదు. ఆమె ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని, ఆమె తనని ఎప్పుడెప్పుడు అన్ను అని పిలుస్తుందా అని అతని మనసు, అతని మెదడు తపించిపోతున్నాయి. స్వర గురించి కన్నీళ్లు పెడుతూనే ఉంది అఖిల. వివేక్ది కూడా అదే పరిస్థితి. అఖిలని ఓదారుస్తూ పక్కనే ఉన్నాడు వివేక్. రామ్నాథ్ పిలిపించాడు అఖిలని. స్వరకి ఉన్న మరొక బంధం ఆమె ఒక్కటే కదా. అనిరుద్, కనీసం ఈ జ్యూస్ అయినా తాగు అని పక్కనే కూర్చుంటూ అందించాడు రామనాథ్. వద్దంకుల్ అని అనిరుద్ నెట్టేశాడు. అనిరుద్ ప్లీజ్ తీసుకో, రామనాథ్ బలవంతం చేశాడు. అనిరుద్ అసలు ముట్టుకోనేలేదు. పూజ మీద కేసు వేయడంతో ఆమెని జైల్లో పడేశారు. స్వర స్పృహలోకి వస్తే ఆమె నుంచి వచ్చే స్టేట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు పోలీసులు. అవన్నీ ప్రవీణ్ చూసుకుంటున్నాడు. కునాల్ కూడా సాక్ష్యం చెప్పేశాడు. వారిలో ఏ ఒక్కరితో తనతో చిన్న బంధం కూడా లేని వాళ్లే. కానీ తనేదో సొంతమైనట్టే అందరూ చూస్తున్నారు. అనిరుద్ అందరినీ ఒకసారి చూశాడు. విషయం తెలుసుకున్న బలరాంకి పెద్ద షాక్ తగిలింది. పూజ ఎందుకిలా చేశావు? అనవసరంగా ఇరుక్కున్నావు. బలరాం తల బాదుకున్నాడు. తను ఆల్రెడీ తన పథకంలో ఉన్నాడు. పూజ మధ్యలో ప్రవేశించింది. అన్నిటినీ తలకిందులు చేసిందని అతనికి అర్థమైంది. ఇంత జరిగిన స్వర బెడ్ మీద పడి స్పృహలో లేకపోవడం అత్యంత సంతోషాన్ని కలిగిస్తోంది బలరాంకి. మూడో రోజు ఉదయం స్వర రూంలోకి వెళ్ళాడు అనిరుద్. అతను ఎక్కువసేపు కూడా ఆ గదిలో ఉండడానికి వీల్లేదు. త్వరగా బయటికి వచ్చేయమని నర్సు చెప్పి వెళ్ళిపోయింది. ఆమె పక్కన కూర్చున్నాడు అనిరుద్. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లిగా పెదవులకి తాకించుకున్నాడు. అతనికి ఆగకుండా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఊపిరి బలంగా తీసుకుంటూ కళ్ళు తుడుచుకున్నాడు. స్వరా, నాకు ఎప్పుడూ ధైర్యం చెప్తూనే ఉంటావు కదా, అందుకే నిన్నే తలుచుకుంటూ ధైర్యంగా ఉన్నాను. స్వరా, త్వరగా కళ్ళు తెరవరా. మాట్లాడుతుండగానే అనిరుద్ధ్కి దుఃఖం ముంచుకొచ్చింది. అతడంతగా ఎప్పుడూ ఏడవలేదేమో అన్నట్టు వినబడుతున్నాయి అతని వెక్కిల చప్పుడు.
ఆ గది గోడలు అతని ఆవేదన చూడలేక బిక్క చచ్చిపోయాయి. అతడు కాసేపటికి సముదాయించుకున్నాడు. స్వరా, నువ్వు ఏం చెప్పావు? నన్ను అసలు వదలను అన్నావు కదా, గుర్తుంది కదా నీకు? ఆ మాట ఇచ్చావు, మర్చిపోకు అంటూ కళ్ళు తుడుచుకుని, నువ్వు చెప్పినట్టే నన్ను నేను అదుపు చేసుకుంటున్నాను. కానీ నీకేమైనా అయితే నేను కంట్రోల్ అవ్వలేను స్వర. నేను బ్రతకాలి అంటే నువ్వు నా ముందు నవ్వుతూ ఉండాలి. ఒక్కసారి కళ్ళు తెరు, అప్పుడే నేను నిశ్చింతగా ఉంటాను. లేకపోతే నా ఆలోచనలను నేను అదుపు చేసుకోలేను, గుర్తుపెట్టుకో అని అంటున్న అనిరుద్ గొంతు పోడుకపోయింది. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్వరకి ఏం కాదు కదా? అలాగే బలరాం ఏం ప్లాన్ చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ అయినా చేయండి. స్టోరీ ఎండింగ్కి దగ్గరలో ఉందన్నమాట. Thank you for watching this video.